Pushpa one the rise సినిమాలో నటనకు గాను జాతీయ ఉత్తమ నటుడిగా నేషనల్ అవార్డు అందుకున్నాడు అల్లు అర్జున్. అయితే పుష్ప టూ సినిమాతో తనకు కూడా ఖచ్చితంగా జాతీయ ఉత్తమ నటి అవార్డు వస్తుందంటోంది నేషనల్ క్రష్ rashmika mandanna. మరి శ్రీవల్లికి జాతీయ అవార్డు వస్తుందా? ఆమె మనసులోని కోరిక నెరవేరుతుందా? Let's watch this video. National crush Rashmika అతి తక్కువ సమయంలోనే భారీ పాపులారిటీ అందుకుంది. చలో సినిమాతో ప్రేక్షకులను ఆకట్టుకున్న ఈ బ్యూటీ గీతా గోవిందం సినిమాతో మరింత ఇమేజ్ దక్కించుకుంది. ఆ తర్వాత సూపర్ స్టార్ మహేష్ బాబు సరసన నటించే అవకాశాన్ని దక్కించుకుని స్టార్ స్టేటస్ కూడా అందుకుంది. ఇదిలా ఉంటే ప్రస్తుతం పుష్ప టూతో భారీ హిట్ అందుకున్న rashmika గతంలో చేసిన కామెంట్స్ ఇప్పుడు వైరల్ అవుతున్నాయి. గోవా వేదికగా జరిగిన ఓ అవార్డు వేడుక ఈవెంట్లో rashmika సందడి చేసింది. పుష్ప టూ ప్రమోషన్స్ లో భాగంగా నిర్మాతలు మైత్రి మూవీ మేకర్స్ తో కలిసి rashmika అందులో పాల్గొంది. అక్కడ మీడియాతో మాట్లాడుతూ సినిమా విశేషాలు పంచుకుంది. మా చిత్రాన్ని ప్రమోట్ చేయడానికి మేము ఇక్కడికి వచ్చాము అంటూ తెలిపింది. అయితే గతంలో అల్లు అర్జున్ కు జాతీయ అవార్డు వచ్చింది కదా, ఈసారి మీకు వస్తుందని అనుకుంటున్నారా అని ఒకరు ప్రశ్నించగా పుష్ప టూ సినిమాలో తన నటనకి ఖచ్చితంగా జాతీయ అవార్డు వస్తుందని చెప్పింది. అయితే rashmika అప్పట్లో అది సరదాగా చెప్పినా సీరియస్ గా చెప్పినా ఇప్పుడు అదే హాట్ టాపిక్ గా మారింది. నిజంగా rashmikaకు నేషనల్ అవార్డు వస్తుందా అన్న చర్చ మొదలైంది. కానీ అప్పట్లో బన్నీకి అవార్డు రావడంపై భిన్నాభిప్రాయాలు వచ్చాయి. ఒక స్మగ్లర్ కు అవార్డు ఇస్తారా అని కొందరు ప్రశ్నించారు. అయితే అది సినిమారా బాబు, కేవలం నటన మాత్రమే అని చాలా మంది కొట్టిపారేశారు. మరి ఇప్పుడు ఓ స్మగ్లర్ భార్యకు నేషనల్ అవార్డు ఇస్తారా అని కొంతమంది నెటిజన్లు ఇప్పటి నుండే ట్రోల్ చేయడం మొదలు పెట్టేశారు. మరి ఏం జరుగుతుందో చూడాలి. ఇప్పుడు నిజం మాట్లాడుకుంటే అల్లు అర్జున్ కు జాతీయ ఉత్తమ నటుడు పురస్కారం ఇచ్చినప్పుడు అందరూ ఆనందపడ్డారు. తెలుగు నుండి ఈ పురస్కారం గౌరవం అందుకున్న తొలి నటుడు అని సంబరపడ్డారు. అయితే కొంతమంది మాత్రం స్మగ్లర్ పాత్రకు గౌరవం ఇస్తారా అంటూ ప్రశ్నించారు. ఏ అవార్డు అయినా నటన బట్టి ఇస్తారు, అంతే తప్ప ఆ పాత్ర నైజాం బట్టి కాదు. హాలీవుడ్ లో గాడ్ ఫాదర్ సినిమాను చూసి గొప్ప సినిమాగా చేశాం, అంతేకాని అది ఓ డాన్ జీవితం అని వదిలేయలేదు. అలాగే స్మగ్లర్ జీవితమే పుష్ప, ఇందులో కథానాయకుడిని అణగదొక్కుతుంటారు. దాంతో ఆటవిక న్యాయమే కరెక్ట్ అని అతడు నమ్ముతాడు. ఆ దారిలోనే ఎదిగి తానేంటో చూపిస్తాడు. అయితే గ్యాంగ్స్టర్ పాత్రలకు లేదా స్మగ్లర్లకు, బందిపోట్ల పాత్రలకు జాతీయ అవార్డు ఇవ్వకూడదని రూల్ ఏమైనా ఉందా అన్నది కూడా చూద్దాం. మణిరత్నం నాయకుడు చిత్రంతో కమల్ హాసన్ గ్యాంగ్స్టర్ పాత్రలో నటించాడు. పంతొమ్మిది వందల ఎనభై ఏడులో ఈ చిత్రం విడుదలైంది. కరడుగట్టిన మాఫియా డాన్ వరదరాజన్ ముదలియార్ స్ఫూర్తితో రూపొందించిన పాత్ర ఇది. అలాగే షబానా ఆజ్మీ గాడ్ మదర్ పాత్రకు ఉత్తమ నటిగా జాతీయ పురస్కారం దక్కించుకున్నారు. గుజరాత్ కి చెందిన లేడీ డాన్ సంతోష్ బెన్ జడేజా కథ ఆధారంగా తీసిన చిత్రం ఇది. హత్య కేసులు సహా ఐదు వందల కేసులున్న ఓ మహిళగా షబానా నటించగా జాతీయ అవార్డులు దక్కాయి. కలియట్టంలో సురేష్ గోపి అనుమానం మొగుడు పాత్రలో నటించి జాతీయ అవార్డు అందుకున్నాడు. అంతెందుకు, వరుస హత్యలు చేసే బంటింగ్ క్వీన్ గా సీమా బిస్వాస్ నటించగా జాతీయ ఉత్తమ నటి అవార్డును కట్టబెట్టారు.
వాస్తవానికి ఇవేమీ సమాజానికి మేలు చేసే పాత్రలు కానే కావు, కానీ అవార్డులు దక్కాయి. అయితే కళను కళగానే చూడాలి, ప్రాంతీయతత్వంతో చూడకూడదు. ఎలాంటి ప్రాంతీయత లేకుండా జాతీయ అవార్డులను జెన్యున్ గా ఇవ్వడం వల్లనే గతంలో తెలుగు సినిమాకి ఇంతటి ఘనత సాధ్యమైంది. గొప్ప నట ప్రదర్శనతో నెగ్గుకొచ్చాడు కనుకే బన్నీకి జాతీయ అవార్డు దక్కిందనడంలో సందేహమే లేదు.